నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
అమ్మవారి లక్ష్మీ అమ్మవారి కటాక్షం కోసం రకరకాల దీపారాధనలు చేస్తూ ఉంటారు. అమ్మవారి అమ్మవారికి అంటే ఆ సువాసనతో కూడినటువంటి ఆ ద్రవ్యాలను వినియోగించడం దీపారాధనలోనే అమ్మవారికి ఇష్టం కాబట్టి. అయితే ఇంకేమైనా మీ మాటల్లో ఏమైనా ఉన్నాయండి అమ్మవారి కృపకి పాత్రలు అవ్వటానికి ఏదైనా చక్కటి దీపారాధన చెప్తారా?
తప్పకుండా. thamalapaku deeparadhana అని చెప్పి, అవును, thamalapaku దీపారాధనలో భాగంగా అసలు వాస్తవానికి దీపారాధన అంటే ఏమిటి అంటే మనకు ఒక మనిషికి ఒక వెలుతురు లాంటిది.
అవునా? వెలుతుర్ని చూపించేది, అవును, ఒక మార్గాన్ని చూపించేది.
మనిషికి ఒక వెలుతురును చూపించేటువంటిది, మార్గాన్ని చూపించేటువంటిది. అది మనతో పాటుగా తరతరాలు మనం చేసేటువంటి ఒక దీపారాధన మన కుటుంబానికి కావచ్చు, మన పిల్లలకు కావచ్చు, ఎంతో శ్రేయోదాయకం ఉంటుంది. ఇందులో ఇక రకరకాలు లక్ష్మీ కటాక్షానికి కావచ్చును, లేకపోతే కామాక్షి అమ్మవారిది కావచ్చును, లేకపోతే కుబేర కుబేరునికి సంబంధించింది కావచ్చును. ఒకవేళ ఇంటి లోపల మనకు వాస్తు సరిగా లేకున్నా, కొంచెం వైబ్రేషన్ ఏమైనా ఇంటి లోపల చెడుగా ఉన్నా కూడా ఒక మూలన ఉన్నా కూడా మనకు ఒక ఇంతటి మట్టి పాత్రలో రాళ్ళ ఉప్పు వేసి దాని మీద మరొక చిన్న మట్టి ప్రమిద పెట్టేసి దానిలో నువ్వుల నూనె పోసి దీపం ముట్టించి ఆ దిశలా పెట్టుకోవాలి, ఆ యొక్క దిక్కులో.
నెగటివ్ ఎనర్జీ ఏమైనా ఉంది అంటే
ఇట్లా ఎక్కడైతే మనకు వాస్తు సరిగా లేదు అనేటువంటి భావనను లేదు అనుకుంటే మనకు కొంచెము అటు దిక్కున నెగిటివ్ ఎనర్జీ ఉన్నది అని చెప్పి అనుకోవడం కానీ కావచ్చును.
ఏ దిక్కులో పెట్టుకోవాలండి?
ఇట్లా ఉన్నటువంటి వారు పెట్టుకోవాలి. వాస్తు బాగా లేదు అనేటువంటి వారు అక్కడ దీపారాధన చేసుకోవాలి. ఈ విధంగా బాగుంటుంది. ఇందులో భాగంగా thamalapaku deeparadhana అంటే ఒక ఆరు తమలపాకులు తీసుకొని, మంచి తమలపాకులు అంటే జనరల్గా కొంచెము మధ్యలో ఖరాబ్ అయిపోయినవో లేకపోతే అవో ఇవో ఉంటవి, అట్లా కాకుండా మంచివి ఒక ఆరు తమలపాకులు తీసుకొని ఎక్కడైతే మనకు దేవాలయం ఉంటుందో ఇంటి లోపల, మనది ఇంటి లోపల మనకు ఉన్నటువంటి దేవాలయం ఇంటి అంతే దే గుళ్ళో చేయాల్సింది కాదు ఇది, ఇంటి లోపల చేసుకోవాల్సింది.
వడిలిపోయినవో కాకుండా అంటే మన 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 పూజ గది.
చక్కగా కూడా కింద మనకు ఇంత ముగ్గులాగా వేసుకొని మన ఇంటి లోపలనే స్వస్తిక్ కావచ్చును, లేదా లక్ష్మీ ముగ్గు ఏది ఉంటే అది వరిపిండితో ముగ్గు వేసుకొని చక్కగా కూడా ఆ మధ్యలో పసుపు కుంకుమ బొట్టు పెట్టుకొని దాని మీద ఆ యొక్క తమలపాకులు ఉంచాలి. ఆరు తమలపాకులు ఆరు తమలపాకులు పెట్టి ఈ ఆరు తమలపాకుల యొక్క కాడలను చుంచాలి. ఆరు కూడా చుంచి పక్కన పెట్టుకోవాలి.
తుంచేయాలి.
ఇప్పుడు మనం మట్టి ప్రమిద కావచ్చును, లేదా వెండి దీపం కావచ్చును, మన శక్తి కొలది ఏది ఉంటే అది అక్కడ ఆ యొక్క ప్రమిద పెట్టుకొని అందులో మంచి నెయ్యి, ప్యూర్ నెయ్యి పోసుకొని, లేదా నువ్వుల నూనె మన శక్తి కొలది, లేదా వేప నూనె. వేప నూనె ఏమిటి అంటే చెడును ప్రా పారద్రోలుతుంది వేప నూనె అనేటువంటి. కనుక మనకు దేనికోసం మన సంకల్పం దేనికి అనేటువంటిది మనం అన్నిటికీ ఉపయోగపడుతుంది ఈ దీపం.
రైట్.
అటు పిమ్మట ఈ ఏవైతే తమలపాకులు మనము మన తమలపాకుల యొక్క కొనలు చుంచినామో వాటిని ఈ యొక్క నూనెలో వేయాలి, మట్టి ప్రమిదలో వేసుకోవాలి. వేసుకొని దీపారాధన చేసి చక్కగా కూడా గంధము కుంకుమతోని అలంకరణ చేసుకొని వాటికి మంచి ఎర్రటి పుష్పాలు ఎర్రటి పుష్పాలు ఏమున్నా కూడా వాటితో ఒక నాలుగు పుష్పాలు అక్కడ పెట్టి ధూపము దీపము నైవేద్యం, ధూపదీప నైవేద్యాలు చక్కగా కూడా ఆ యొక్క దీపాన్ని చూపించి దీపారాధన చేసుకొని ఆ యొక్క దీపం ముందు వెంకటేశ్వర స్వామి యొక్క నామాలు నూట ఎనిమిది కానీ లేదా స్వామివారికి సంబంధించినటువంటి ఏదైనా కూడా చదువుకుంటే బాగుంటుంది. ఒకవేళ లక్ష్మీ నరసింహస్వామికి సంబంధించినటువంటిది కరావలంబ స్తోత్రం అని చెప్పి ఉంటుంది మనకు, అది కూడా చదువుకోవచ్చు. ఈ విధంగా వీరు ప్రతి శుక్రవారం కానీ లేదా ప్రతి మంగళవారం కానీ చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క కటాక్షము అనేటువంటిది ఉండడం జరుగుతుంది, ఖచ్చితంగా.
సిద్ధిస్తుంది. ఓకే, ఏ సమయాల్లో చేసుకోవచ్చండి ఇది?
ఉదయాత్పూర్వమే, ఉదయాత్పూర్వము చక్కగా కూడా మనకు సెవెన్ టు ఎయిట్ కానీ, మంగళవారం చేసుకునేటువంటి వారు ఏడు quarter to seven to eight లోపు ఈ ఫార్టీ ఫైవ్ మినిట్స్, శుక్రవారం చేసుకునేటువంటి వారు కూడా ఇదే సమయం. ఈ సమయం అనేటువంటిది ఏమిటి అంటే ఆ సమయానికి సంబంధించినటువంటి హోరా నడుస్తుంది.
శుక్రహోర ఉంటుంది శుక్రవారం,
శుక్రవారం శుక్రహోర ఉంటుంది, ఈ మంగళవారం వచ్చేసి మంగళహోర ఉంటుంది.
మంగళవారం కుజహోర.
ఈ హోరా సమయంలో చేసేటువంటి దీపారాధన కానీ దానం కానీ పూజలు కానీ చాలా ఫలితాన్ని ఇస్తాయి. విన్నారా? చాలా బాగుంటుంది.
రైట్ అండి. అయితే ఎన్ని వారాలు ఇలా చేసుకోవాల్సి ఉంటుందండి?
వాళ్ళు చేసుకుంటూ ఉండండి.
ప్రతి వారం.
చేసుకుంటూ ఉంటే వాళ్ళకు పర్వాలేదు అనేటువంటి ఫీలింగ్ అనేటువంటిది వారికి వస్తుంది. వచ్చినా కూడా చేసుకుంటూ ఉంటే బాగానే ఉంటుంది, ఏముంది దానిలో. మా వార వారానికి ఒక రోజు పెట్టుకోండి, అయితే శుక్రవారం లేదా మంగళవారం.
అమ్మవారి కటాక్షం ఎన్ని ఎన్నాళ్ళు కావాలో అన్నాళ్ళు చేసుకోవాలి. <laughs> అయితే జీవితాంతం కావాలి.
అంటే ఇక్కడ లక్ష్మీదేవి లక్ష్మీదేవి అనేటువంటి అమ్మవారులో భాగంగా లక్ష్మీ దీపంలో భాగంగా ఇక్కడ వెంకటేశ్వర స్వామి చెప్పడం జరిగింది. ఎందుకు అంటే ఎప్పుడైనా కూడా గుర్తుంచుకోండి, సిరి అనేటువంటిది ఒక్కటి రాదు హరి లేకుండా. కనుక ఇట్టి విషయాన్ని గమనించుకొని హరి సిరి అంతే.
సిరి
కనుక ఒక లక్ష్మీ లక్ష్మీ లక్ష్మి అంటే కుదరదు. కనుక ఆ యొక్క స్వామివారిని స్వామివారిని వేడుకుంటే, ఇప్పుడు ఎవరన్నా మనం ఏదైనా ఇంటికి వెళ్ళి మీరు ఒక్కలేరండి, లేదా మీరు ఇప్పుడు దంపతులో సహా రావాలి అని చెప్పి అంటాం కదా.
లక్ష్మీపతిని కూడా భర్తకి అంతే. ఎవరైనా ఏ స్త్రీ అయినా ముందు గౌరవం భర్తకే ఇవ్వాలని కోరుకుంటుంది
నేనేమంటున్నా అంటే ఏదైనా ఫంక్షనే ఉందమ్మా, మీరు వెళ్ళారు ఎవరన్నా పిలవ పిలవడానికి, అయ్యో భార్యాభర్తలు ఇద్దరు కూడా రండమ్మా వచ్చి భోజనం చేయండి అనో, మా యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించండి అని చెప్పి అయితే అంటాం కదా.
అని చెప్తారు అంతే.
ఒక భార్యకే బొట్టు పెట్టి మీరు ఒక్కలేరా అని చెప్పి అనలేం, భర్తకే బొట్టు పెట్టి మీరు ఒక్కలేరా అని చెప్పి అనలేం.
కరెక్ట్.
కనుక ఎప్పుడైనా కూడా స్వామిని ఉన్న అమ్మను ఇద్దరిని పూజించుకోండి. విన్నారా?
రైట్ అండి. అలాగే ఏటి సూతకంలో ఉన్న వాళ్ళు ఈ దీపం పెట్టుకోవచ్చా?
పెట్టరాదు, పెట్టరాదు.
పెట్టకూడదు. వన్ ఇయర్ పాటు
వాళ్ళ పిల్లలు చేయవచ్చును, పిల్లలు చేయవచ్చును.
అంటే ఎవరైతే కర్మకాండ చేస్తారో వాళ్ళు చేయకూడదు.
వాళ్ళు చేయకుండా వాళ్ళ పిల్లలు అంటే పిల్లలను పిల్లలను ఇటువైపుగా కూడా మనం చూపిస్తే వారికి మంచి జ్ఞానం కలుగుతుంది. పిల్లలను మీరు ఈ యొక్క దీపాన్ని రెడీ చేసి, అంటే మీరు ఇట్లా చేయాలి, మీరు ఈ టైంకి అని చెప్పి వారిని లేపి చక్కగా కూడా ఉదయాత్పూర్వము స్నానం చేయించి మంచి వస్త్రాలు ధరించి మీరు ఏ తమలపాకులు మంచి దీపము అంటే చూడండి పిల్లల లోపల మంచి జ్ఞానం అనేది పెరుగుతుంది.
రైట్
సరస్వతి అనేటువంటిది వారి నాలుక మీద ఇట్లా అమ్మవారు ఇట్లా పలికిస్తుంది అంతే.
రైట్ రైట్ అయితే ఈ తమలపాకుల్ని తర్వాత నిర్మాల్యంలో వేసేయచ్చా?
వీటన్నిటిని కూడా జమ చేసుకొని ఎక్కడైనా పారే నీళ్లు కానీ లేదైనా ఒక ఒడ్డుకు ఎవరు కూడా త్రొక్కని ప్రదేశంలో వేస్తే బాగుంటుంది.
బా
లేదా ఇవాళ అయిపోయింది, రేపు తెల్లవారికి ఏదన్నా ఒక తమలపాకన్నా బాగుంటుంది, దానిని మనం స్వీకరించవచ్చు తాంబూలంగా. అయినరా? ఆ విధంగా దీపారాధన చేసుకున్న పిమ్మట ఏదైతే మనం వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటిది అనుకున్నామో లేదా అమ్మవారికి సంబంధించింది ఏదైనా కూడా పారాయణం చేసే అటువంటి సందర్భంలో చక్కగా కూడా మీ యొక్క మాటలు ఆ యొక్క భగవంతునికి అక్కడ నిజంగా స్వామివారు కూర్చున్నాడు అనే అటువంటి విధంగా ఆ యొక్క దీపాన్ని చూస్తూ మీరు చక్కటి స్వామివారికి సంబంధించినటువంటి కీర్తనలు కావచ్చును, ఏదైనా చాలా ఉన్నవి, నా అష్టోత్తరాలు కానీ లేదా శ్లోకాలు కానీ ఏవైతే చెప్పుకున్నామో అందులో భాగంగా ఒక పాట కావచ్చును, స్వామివారికి ఎంతో మధురమైనటువంటివి ఎన్నో ఉన్నవి. అంటే ఈ విధంగా చేస్తేనే భగవంతుడు అనేటువంటి వాడు మనకు రిజల్ట్ ఇస్తాడు అనేటువంటిది కాదు, కానీ ఇస్తాడు.
<chuckles>
ఎందుకు అంటే ఇప్పుడు ఒకరి అవసరం ఉన్నది అన్నప్పుడు మనం ఏ విధంగా వారి వెనకాల తిరుగుతాం, మనం ఏ విధంగా మనం వారి
<chuckles> అవును
పరిస్థితులు అంటే ఉదాహరణ ఈ మాట చెప్పకూడదు చెప్తున్నా, ఇవాళ రేపు ఒక అమ్మాయి వెనకాల ఒక అబ్బాయి ఎన్ని గంటలు తిరుగుతాడు, ఎన్ని తనకు నచ్చినట్టు ఎన్ని డ్రెస్సులు వేసుకుంటాడు, తనకు నచ్చినట్టుగా ఏ విధంగా మాట్లాడతాడు, పాటలు ఏ ఎన్ని పాటలు పాడతాడు తనకు నచ్చినట్టుగా, ఎన్ని ఉన్నవి.
<chuckles> అవును.
అలాంటివి ఆ యొక్క భగవంతుని విషయంలో ఎన్ని చేస్తే మిమ్మల్ని మెచ్చాలి. ఇప్పుడు ఒక అనకూడదు ఇట్లా, అంటే ఒక మన రోడ్డు మీద వెళుతుంటే రోడ్డు పక్కన ఎంతోమందిని చూస్తూ ఉంటాం, స్నానం చేయకుండా మురికి బట్టలతో ఎంతోమంది కనబడుతున్నారు.
అవును.
వారిని వెళ్ళి మనం షేకండ్ ఇయ్యలేం, వారితో మనం మాట్లాడలేం.
అవును.
చేస్తారా ఎవరన్నా? మీరు ఎన్ని పూజలు చేస్తే అట్టి భగవంతుడు మీ దిక్కు చూడాలి, ఎన్ని వ్రతాలు నోస్తే ఆ యొక్క భగవంతుడు చూడాలి.
మనం కూడా మలినంతోనే ఉంటాం మనసులో, మనస్సు.
మన మనస్సు, అదే నేను చెప్పే విషయం అది.
యా.
ఎంతో మలినపడిపోయినటువంటి నీ యొక్క మనస్సును ఆ యొక్క ఎంత శుభ్రం చేస్తే ఆ యొక్క భగవంతుడు చూస్తాడు.